అనగనగా అది ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక కాకి ఉంది. ఆ కాకికి బాగా దాహం వేసింది. తాగుదామని అడవి మొత్తం తిరిగినా ఎక్కడా నీటి చుక్క దొరకలేదు. సరే కదా అని దగ్గరలో ఉన్న ఒక నగరానికి వెళ్ళింది. అక్కడ కూడా తిరిగి చూస్తే ఎక్కడా నీటి బొట్టు కనిపించలేదు. అయ్యో, బాగా దాహంగా ఉంది, నీళ్ళేమో దొరకటం లేదు అని ఒక చెట్టు మీద కూర్చుని బాధపడుతూ ఉండగా ఆ చెట్టు క్రింద ఒక కుండ కనిపించింది. ఆహా, వెతుకుతున్న రాయి కాళ్లకు తగిలినట్టుంది, ఇక్కడే నీళ్లున్నాయి అని గబగబా కుండ మీద వాలింది. తీరా చూస్తే దానిలో నీళ్లు ఎక్కడో అడుగున ఉన్నాయి. తాగుదామని చూస్తే కాకి ముక్కుకు అందడం లేదు. అయ్యో, నీళ్లు అడుగున ఉన్నాయి, తాగుదామంటేనేమో నాకు అందడం లేదు, ఏం చెయ్యాలి అని చుట్టూ చూస్తుంటే ఒక రాళ్ల గుట్ట కనిపించింది కాకికి. ఆ రాళ్లన్నీ ఒక్కొక్కటిగా తీసుకువచ్చి బానలో వేస్తాను. అప్పుడు రాళ్లన్నీ పైకి వస్తుంటే నీళ్లు కూడా పైకి వస్తాయి. అప్పుడు హాయిగా తాగేసి ఎంచక్కా వెళ్ళిపోవచ్చు అని అనుకుని అనుకున్నట్లుగానే ఒక్కొక్క రాయి తీసుకువచ్చి కుండలో వేయసాగింది కాకి. ఇక కొంత సమయం అయిన తరువాత నీళ్లు పైకి వచ్చాయి. వాటిని కడుపు నిండుగా తాగి, దాహంగా ఉన్నప్పుడు నీళ్లు ఎంత తీయగా ఉంటాయో, ఇప్పుడు నా కడుపులో హాయిగా ఉంది అని అనుకుంటూ ఆనందంగా ఎగిరిపోయింది కాకి. మంచి మంచి కథల కోసం Anaganaga kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.